Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోని రణమండల కొండకు వెళ్లే దారిలో రహదారి ప్రమాదకరంగా మారింది. వర్షం కారణంగా నీరు ప్రవహిస్తూ రోడ్డంతా పాచి పట్టిపోయింది. దానివల్ల రోడ్డు మీద ప్రయాణించేవారు జారి పడిపోతున్నారు. ఎవరికీ ఎలాంటి ప్రాణహాని కలగలేదు. ఇప్పటిదాకా సుమారుగా ఒక ఐదు వందల మంది పైగానే పడి ఉంటారు అంటూ స్థానికులు తెలిపారు.
మరి కింది పన్నా కింది పన్నా దా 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 దా
ఊరికే ఊరికే.
జాగ్రత్త కష్టము. ఏంటి? కొంచెం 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 అన్న కొంచెం కొంచెం
అక్కడే ఒక పాకరు ఇడదా ನೋಡಿ. అక్కడ బాబుకి పెట్టు. పాకరు ఇడదా ఈ రోడ్డు రోడ్డు సార్ అది.
అట్టే జాగ్రత్త కింది పడతారు చూడు, జారుతారు.
ఇదంతా క్లీన్ చేయడానికి వస్తే పరిశుభ్రత చేయాలి. చాలా మంది స్కిడ్ అయిపడుతున్నారు. దయచేసి ఇదొకటి చేయండి మీరు. పార్థసారథి గారు ఇదంతా రోడ్డు అయిపోయండి, అంత వరస్ట్గా ఉంది.
పట్టించుకోండి అని చెప్పాలి. ఈ లైన్ అంతా అట్టే జారుతారు. తీసుకో, వాయిస్ తీసుకోవాలి.
బ్యాక్ సైడ్ తిరిగా.
కర్నూలు జిల్లా ఆదోని రన్మల్లకొండకు పోయే దారిలో రహదారి చాలా ప్రమాదకరంగా మారింది. ఇక్కడ సుమారుగా డైలీ ఒక ఇరవై ముప్పై మంది పడుతున్నారు. ఇప్పటికి ఒక ఐదు ఐదు వందల మంది పైన పడినారంటూ ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అలాగే మున్సిపల్ కమిషనర్ అయితే ఏమి, ఆదోని ఎమ్మెల్యే అయితే ఏమి, తొందరగా దీన్ని వీటిపైన చర్య తీసుకోవాలంటూ ఇక్కడ ఉండే ప్రజలు వేడుకుంటున్నారు. కొన్ని వందల వేల మంది ఇక్కడ డైలీ ప్రయాణికులు ప్రయాణిస్తారు. కాబట్టి తొందరగా అధికారులు చర్యలు తీసుకోవాలంటూ ఇక్కడ కోరుతున్నారు. మనతో పాటు మాట్లాడడానికి అలాగే ఆదోని టౌన్ ప్రచార అధ్యక్షుడు పరిగె నారాయణ ఉన్నాడు. ఆయనతో మాట్లాడి ఏ విషయం ఏంటనేది తెలుసుకుందాము. నా పేరు రాజశేఖర్, ఎన్ఎస్టీవీ రిపోర్టర్. ఓకే, నీ పేరు?
నా పేరు పరిగె నారాయణ.
సమస్య ఏమైంది?
ఇక్కడ ఏం లేదు, ఇక్కడ నా ముందే ఇద్దరు ముగ్గురు పన్నారు. ఇక నేను కొండకి వెళ్ళాలని వచ్చినా నేను. ఇక నా ముందరే ఇద్దరు ముగ్గురు పన్నారు. వాళ్ళ కాలు చెయ్యి ఏదైనా ఇరిగితే ఎట్లా? మున్సిపల్ వాళ్ళ అధికారులు అయితే ఎవరైతే ఇక్కడ పరిశుభ్రత కార్మికుల దగ్గర పరిశుభ్రత చేయాలి, బ్లీచింగ్ బోర్డు ఏదైనా కూడా వేసి, అలాగే ఆ మన పార్థసారథి గారు ఇక్కడ కొత్త రోడ్డు వెయ్యాలని కలిసి దొడ్డనగిరికి పోయేటోళ్ళు ఇక్కడ దసరా పండక్కి వచ్చి ప్రయాణికులు ఏదైనా కూడా సరుకులు తీసుకొని కలిసి పోవాలంటే రాత్రి అనక పగలనగా వస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా జరగడానికి జరిగిందంటే రాత్రిపూట లైట్లు కానీ సరిగ్గా లేవు ఇక్కడ. ఆ ఇక్కడ ఏదైనా కొత్త రోడ్డు వేస్తే పార్థసారథి గారు మిమ్మల్ని అందరూ తలుచుకుంటారు. ఇక్కడ విలేజ్ పోయే వాళ్ళు, పెద్ద పండగ ఇది, పండగకి ఇంకా రెండు మూడు రోజుల్లోనే ఉంది. ఆ మళ్ళీ ఇక్కడ కొండ పోయేటోళ్ళు, ఎల్లమ్మ కొండ పోయేటోళ్ళు రాత్రంగా పగులంగా దేవస్థానానికి పోతుంటారు. వాళ్ళు వచ్చి పోయేటోళ్ళకి ఇక్కడ తెలియక ఇక్కడ సైడ్ నుంచి పోయినారంటే ఇప్పుడే ఇద్దరు ముగ్గురు పన్నారు. నా కళ్ళ ముందే నేనే లేపినాను వాళ్ళని. ఏదైనా కాలేజ్ చేరితే వాళ్ళకి బాధ్యత ఎవరు? దయచేసి ఇది పట్టించుకోండి. మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు ఇది చూడండి ప్లీజ్, ఇది చేయండి.
నీ పేరు?
నా పేరు పరిగణన, ఆదరణ ప్రచార అధ్యక్షుడు.
ఏం పేరు నీ పేరు?
నాగరాజ్ నాగరాజ్ కనపడుతుంది.
ఎక్కడ ఉంటావు? ఎట్లా సమస్య ఏముంది?
నీళ్ళు చూస్తున్నావు, నీళ్ళు పడుతున్నాయి కదా.
రోడ్
రోడ్ రోడ్ ప్రాబ్లమా?
రోడ్డు ప్రాబ్లం వల్ల.
రోడ్ రోడ్ అంతా తిరిగిపోయింది.
రోడ్ ప్రాబ్లం ఉంది అంటే రోడ్కి ప్యాచ్ చేయాలనుకుంటున్నా? ఇట్లా
ట్యాకులు రోడ్ వేయాలి, ట్యాకులు వేస్తే అట్లా అది ఒక నాలుగు రోజుల్లో పడితే ట్యాకులు.
రోడ్ వేయాల. ఏం పేరు నీ పేరు?
నాగరాజ్.
నారాయణ.
రోడ్డు బాగాలేవు, బండ్లు కింద వర్షం ఎక్కువ ఉంది, రోడ్డు బాగాలేదు.
రోడ్ అంటే ఏం చేయాలి ఇప్పుడు?
రోడ్ అంటే ఏమన్నా కొంచెం ప్యాకేజ్ వేస్తే బాగుంటది. బండ్లు ఇప్పుడు తగిలిండే బండికి బండి
బండి తగిలిండే
అట్లా ఇబ్బందులు ఉండవు అనమాట. కొంచెం రోడ్ బాగుంటే లేడీస్ వేసుకుని మంచి ఇప్పుడు బండి ఎంకరేజ్
ఆయన బాడండి. ఇప్పుడు మేము ముగ్గురు వస్తున్నాము.
డబ్బులు వెనక నుంచి వచ్చి తగిలించింది.
ఆ రోడ్లు బాగలేవు.
అట్లా రోడ్డు బాగుంటే కొంచెం బాగుపోతారు కదా.
అంటే ఈ ప్యాచ్ ముచ్చాలా?
ముచ్చాల రాయప్ప ఎక్కడన్నా.
ఏం పేరు నీ పేరు? పాప ఏ ఊరు? ఏమి ఇక్కడ సమస్య ఏముంది?
రోడ్డు సరిగ్గా లేదు, యాక్సిడెంట్ అవుతున్నాయి, కింద పడుతున్నారు.
కింద పడుతున్నారా? చూసావా నువ్వు?
చూసినాను, అక్కడ పాకలు పడుతుంది, బ్రేకులు పడవు, స్కిడ్ అవుతుంది బండ్లు ముందర.
ఆ రాయలు ఎందుకు పెట్టినారా? రాయలు
అది స్కిడ్ అయ్యేదానికోసం పెట్టినారు, పాకర ఉంది కాబట్టి.
కిందకి పడతారని పెట్టారు.
పాకరం ఉంది.
రోడ్డు కొత్తది వేయాలని చెప్తున్నాం,
రోడ్ ఇక్కడ వేరే వేస్తే బాగుంటుంది.
బ్రిడ్జ్ చేస్తే బాగుంటుంది సార్ అట్లా.
బాగుంటుందని చెప్తున్నాం.
ఇప్పటికి ఎంతమంది పడింటారు?
ఏం లేదన్నా ఐదు వందల మంది పడింటారు.
ఐదు వందల మంది వరకు పడింటారా? నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా?
పడింటారు, స్కిడ్ అయ్యి పడింటారు. నిజంగా ఇక్కడే చేపలు పట్టడానికి వస్తాం కదా, చూస్తాం ఇక్కడ ఉంటాం రాంజీలో
అప్పటి నుంచి పడుతూనే ఉన్నారు.
యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి ఈ రోడ్కి.
చూస్తున్నాం.
ఐదు వందల మంది వరకు పడినారు.
పన్నారు.
అంటే ఎలాంటి సమస్య ఏం ఎవరికైతే కాలేదు.
కాలేదు, గాయాలు అవుతున్నా అంతే.
అంటే జా అంటే జాగ్రత్త పడుతున్నారు. అంటే ఏం చేయలేదు ఇప్పుడు సమస్య అది.
జాగ్రత్త. రోడ్ వేయాల్సింది కోరుతున్నాం మేము.
రోడ్ అయితే వేయాల్సిందే పక్క.
వేయాల్సిందే పక్క.
మీ పేరు?
అంజీ.
ఎక్కడ ఉంటారు మీరు?
అరుణ్ జ్యోతి నగర్, నోబుల్ కాలేజ్ దగ్గర.
అరుణ్ నగర్ లోపు.